సి సెక్షన్ డెలివరీలో బయట ఎన్ని కుట్లు వేస్తారు, లోపల ఎన్ని కుట్లు వేస్తారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్గా సి సెక్షన్ డెలివరీ మొత్తం ఆరు నుంచి ఏడు పొరలను కట్ చేస్తారు. అయితే ఒక్కో పొరను కట్ చేసి మళ్ళీ ఎన్ని కుట్లు వేస్తారో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా చర్మం. సో ఈ చర్మానికి పది నుంచి పదిహేను కుట్లు అయితే వేయడం జరుగుతుంది. సో దీని తర్వాత పొర ఫ్యాటీ లేయర్, దీనికి రెండు నుంచి మూడు చిన్న కుట్లు వేస్తారు. నెక్స్ట్ మూడవ పొర ఫాషియా, దీనికి పది నుంచి పదిహేను కుట్లు అయితే వేస్తారు. సో ఇది చాలా ముఖ్యమైన పొర. నెక్స్ట్ నాలుగవది మాసిల్స్, వీటిని కట్ చేయరు కాబట్టి ఎలాంటి స్టిచ్చెస్ వేయరు. ఇక నెక్స్ట్ ఐదవది పెరిటోనియం, దీనికి ఐదు నుంచి పది కుట్లు వేస్తారు. ఇక నెక్స్ట్ ఆరవది గర్భాశయం. సో ఇందులో రెండు పొరలు ఉంటాయి, అంటే రెండు లేయర్స్ ఉంటాయి. మొత్తం పదిహేను నుండి ఇరవై స్టిచ్చెస్ అయితే గర్భాశయానికి వేస్తారు. సో సి సెక్షన్ డెలివరీలో మొత్తం మనకు వేసే స్టిచ్చెస్ లోపల బయట నలభై నుంచి యాభై వరకు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాంగ్ వీడియో కింద ఉంది, చూసేయండి. Thank you.